Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి జూలై 24, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలు మనం చాలా తొందరగా అయితే కంప్లీట్ చేద్దాం. ఎందుకంటే ఇవాళ యాక్చువల్ నేను వీడియో కూడా పెట్టకూడదు అనుకున్నాను. ఎందుకంటే ఈ డ్యూటీ టైమింగ్స్ ఎక్కువగా ఉండడం వల్ల ఈ నైట్ వీడియో వచ్చి పెట్టిన తర్వాత మళ్ళీ పడుకోవడానికి నాకు 12:30 1 గంట అయిపోతుంది. మళ్ళీ తర్వాత లేచి మళ్ళీ డ్యూటీకి వెళ్ళాల్సి వస్తుంది. సో దానివల్ల కొద్దిగా అలసిపోతున్నాం. ఇవాళ అయితే నాకు బాగా టైర్డ్ అయిపోవడం జరిగింది. ఆ కారణం చేత వీడియో పెట్టకూడదు అనుకున్నాను. కానీ మన వీడియో కోసం చాలామంది ఎదురు చూస్తుంటారు కాబట్టి తప్పదు కాబట్టి నేను తప్పనిసరిగా వీడియో పెట్టడానికి అయితే మళ్ళీ రెడీ అయ్యాను. సో ఇక ఇవాళ మనం ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో గల్ఫ్ దేశాల నుంచి వచ్చినట్టు ఒక విమానం అయితే దిగింది. అయితే ఆ విమానం దిగేటువంటి క్రమంలో అందులో ప్రయాణం చేసినట్టు ఒక మహిళా ప్రయాణికురాలు ప్రాణాలు కోల్పోయింది. ఈ సమాచారాన్ని ఎమర్జెన్సీ విభాగం వాళ్ళు ఎవరైతే ఉంటారో, పారామెడికల్ సిబ్బంది అలాగే పోలీసు వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి విమాన సిబ్బంది తనకు సమాచారం అందించారు. సో విమానం దిగంగానే అంబులెన్స్ అవన్నీ అక్కడ చేరుకొని పరిశీలించగా అప్పటికే ఆ మహిళ ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేశారు. సో ఆ మహిళ యొక్క బాడీని ఫారెన్సిక్ డిపార్ట్మెంట్కి అప్పచెప్పారు. అంటే ఈ మరణానికి గల పూర్తి వివరాలు తెలుసుకోవడం కోసం, అంటే ఏ కారణం చేత ఆవిడ చనిపోయిందనే దాని గురించి. అయితే ఆ మహిళ ఈజిప్ట్కి సంబంధించిన మహిళగా ప్రాథమికంగా వీళ్ళు నిర్ధారించారు. ఎందుకంటే ఫ్లైట్లో జర్నీ చేస్తున్నప్పుడు ఇంక పూర్తి వివరాలు అయితే ఇంకా అందుకు ఉంటాయి కదా. కాబట్టి ఈజిప్ట్ నుంచి ప్రయాణం చేస్తున్నటువంటి ఆ మహిళ ప్రయాణికురాలు విమానం దిగుతున్నటువంటి క్రమంలో ఆవిడ ప్రాణాలు కోల్పోయింది. కువైట్ గవర్నమెంట్ కువైట్లో టూరిజంని డెవలప్ చేసే దిశగా ప్రస్తుతానికి అయితే అడుగులు వేస్తుంది కదా. అందులో భాగంగా 2024 చేపట్టినటువంటి ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాజెక్టులన్నీ కూడా వీలైనంత త్వరగా పూర్తి చేసి కువైట్లో ఉన్నటువంటి కువైట్ పౌరులు అలాగే ప్రవాసులు ఎవరైతే ఉంటారో వారందరికీ అక్కడికి వెళ్ళడానికి అవకాశం కల్పించేలాగా, అలాగే బయట దేశాల నుంచి కూడా టూరిస్టులని ఆకర్షించే దిశగా ప్రస్తుతానికి అయితే ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలియజేస్తున్నారు. సో ప్రస్తుతానికి ఉన్నటువంటి ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా తొందరగా కంప్లీట్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్లో 2023లో గడిచిన 5 సంవత్సరాలతో పోల్చుకుంటే వివాహాల సంఖ్య కొద్దిగా తగ్గిందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సుమారుగా 21.4% తగ్గిందని చెప్పేసి తెలియజేస్తున్నారు. 2023లో కువైట్ వ్యాప్తంగా సుమారుగా 11,166 పెళ్ళిళ్ళు అయితే కనుక జరిగాయి. అంటే అంతమంది పెళ్ళిళ్ళు స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు పెళ్లి చేసుకోవడం జరిగింది. అయితే రెండవ పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలుసా? రెండవ పెళ్లి సుమారుగా 538 మంది పెళ్లి చేసుకోవడం జరిగింది. అలాగే మూడవ పెళ్లి వచ్చి ఒక 51 మంది చేసుకున్నారు. అలాగే ఒక ముగ్గురు వచ్చి నాలుగవ పెళ్లి చేసుకున్నట్లు తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ కువైట్లో 2023లో గత 5 సంవత్సరాలతో పోల్చుకుంటే కొద్దిగా వివాహాల సంఖ్య తగ్గినట్లే ఈ గణాంకాలు అయితే తెలియజేస్తున్నాయి. కువైట్లో లోతైన సముద్రంలో చేపలు పట్టడానికి ఏదైతే నిషేధం ఉందో దాన్ని ప్రస్తుతానికి తొలగించారు. సో దీంతో చేపల వేట అయితే మళ్ళీ ప్రారంభమైంది. సో కువైట్లో ఉన్నటువంటి మ్యాక్సిమం అన్ని బోట్లు కూడా ఈ చేపల వేటకు వెళ్ళేటువంటి బోట్లు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా వెళ్ళడానికి అయితే అవకాశం ఉంది ప్రస్తుతానికి. సో ఈ కారణం చేత రానున్నటువంటి రోజుల్లో కువైట్ మార్కెట్లో స్థానికంగా దొరికేటువంటి చేపలు విరివిగా దొరకడానికి, అలాగే అందరికీ అందుబాటు ధరలో దొరకడానికి అవకాశాలు అయితే ఉంటాయని చెప్పేసి తెలియజేస్తుంది. ఎందుకంటే ప్రస్తుతానికి ఈ చేపల వేట అనేది జరగట్లేదు కాబట్టి బయట దేశాల నుంచి దిగుమతి చేసుకున్న చేపలు అందుబాటులో ఉంటున్నాయి. అయితే బయట దేశాల నుంచి దిగుమతి చేసుకున్న చేపలు మీకు తెలుసు కదా, సో వాటి క్వాలిటీ ఎలా ఉంటుందో మనం అంచనా వేయచ్చు. అలాగే వాటి యొక్క ధర కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అది స్థానికంగా దొరికినటువంటి చేపలు అయితే ఫ్రెష్గా ఉంటాయి, అలాగే ధర కూడా కొద్దిగా తక్కువగా ఉండడానికి అవకాశాలు ఏదైనా ఉంటాయి. సో ఏదైనప్పటికీ అతి త్వరలోనే కువైట్ మార్కెట్లో స్థానికంగా దొరికేటువంటి చేపలు లభించడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. నేపాల్లో ఇవాళ ఘోర విమాన ప్రమాదం జరిగింది.
స్థానిక కాలమానం ప్రకారం అనగా నేపాల్ టైం ప్రకారం ఉదయం 11 గంటలకి ఈ ప్రమాదం జరిగింది. ఎయిర్పోర్ట్ నుంచి అంటే నేపాల్లో ఉన్నటువంటి కాఠ్మాండ్ ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో అక్కడి నుంచి బయలుదేరినటువంటి విమానం బయలుదేరినటువంటి కొద్ది సెకండ్లో అంటే టేకాఫ్ అయింది, అయిన వెంటనే అది కింద పడిపోయింది. అంటే ఇంకా ఎయిర్పోర్ట్ కూడా దాటలేదు, అప్పుడే అది కింద పడిపోయింది. అయితే అది కింద పడేటువంటి సమయానికి ఆ ఫ్లైట్లో మొత్తం సిబ్బందితో కలిపి ఒక 19 మంది ఉన్నారు. అందులో పైలట్ మాత్రమే తీవ్ర గాయాలతోటి బయటపడ్డాడు. మిగతా 18 మంది అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ప్రస్తుతానికి ఆ పైలట్కి చికిత్స అయితే అందిస్తున్నారు. సో ఏదైనప్పటికీ ఈ ప్రమాదం చాలా దురదృష్టకరం అని చెప్పేసి చెప్పుకోవాలి మనం. ఎందుకంటే నేపాల్కి చాలామంది టూరిజం కోసం వెళ్తుంటారు. అలాంటి వాళ్ళు టూరిజం కోసం వెళ్ళి అక్కడ చూడడానికి వెళ్ళిన వాళ్ళలో ఈ విధంగా ప్రాణాలు కోల్పోవడం అంటే అది చాలా బాధాకరం. సో ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో వారందరి యొక్క ఆత్మశాంతి చేకూరాలని చెప్పేసి మనం కోరుకుందాం. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 273 రూపాయల 37 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సుకులు వచ్చినటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర సుమారుగా 21 దినార్ల 991 పిలుసుగా ఉండగా 24 క్యారెట్ల బంగారం 23 దినార్ల 982 పిలుసుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రికి వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.